అండి, ఈరోజు సింహాచలం అప్పన్న స్వామి చందనోత్సవ కార్యక్రమంలో అపశృతి జరగడం, గోడ కూలి ఏడుగురు మరణించడం చాలా దురదృష్టకరమైన సంఘటన. మరి ముందుగా వారి కుటుంబాలందరికీ కూడా వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియచేసుకుంటా ఉన్నాము. గోడ కూలి ఏడుగురు చనిపోయారు అని చెప్తా ఉన్నారు. మరి గోడ కూలి వర్షం వల్లే గోడ కూలిపోతే సింహాచలంలో ఉన్న ఇళ్ల గోడలన్నీ ఎందుకు కూలిపోలేదు అని అడుగుతా ఉన్నాను. గోడ కట్టి ఇరవై రోజులు అయిందని మీరే చెప్తున్నారు. ఇది అధికారుల వైఫల్యమా లేకపోతే ప్రభుత్వ వైఫల్యమా అని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే అప్పన్న స్వామి చందనోత్సవ కార్యక్రమం అన్ని ఉత్సవాల్లో కంటే కూడా అతి ప్రాముఖ్యత ప్రాముఖ్యత కలిగిన ఉత్సవం అని అందరికీ తెలిసిన విషయమే. అలాంటప్పుడు భక్తులందరూ ఎక్కువగా వస్తూ ఉంటారు. వాళ్ళకి కనీస సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత అధికారుల పైన ప్రభుత్వం పైన లేదా అని అడుగుతా ఉన్నాను. అంటే మరి గోడ కూలి ఏడుగురు చనిపోయారని మీరే చెప్తా ఉన్నారు. మరి గోడ కొత్త గోడ అని కూడా మీరే చెప్తా ఉన్నారు. కొత్త గోడ అని చెప్పినప్పుడు అది నాణ్యత లేని గోడ అని తెలిసినప్పుడు మీరు ఎందుకు భక్తుల్ని అనుమతించారని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎక్కడికి పోయింది? అధికారుల నిర్వహణ ఎక్కడికి ఎక్కడ ఏమైంది? మరి ఈ దేవాలయ చుట్టూ రాజకీయం చేస్తా ఉన్నారు. మీ ఈ దీని మీద ఉన్న ఆసక్తి ప్రజల సౌకర్యాల మీద, దేవుడు భక్తులైన ప్రజల సౌకర్యాల మీద ఎందుకు ఆసక్తి చూపించట్లేదు అని అడుగుతా ఉన్నాను. ఈరోజు నాణ్యమైన గోడ కట్టకుండా నాసిరకం గోడ కట్టి ఎవరు ఆ కాంట్రాక్టరు, ఆ కాంట్రాక్టర్ తీసుకున్న వ్యక్తి ఎవరు, దానికి సంబంధించిన బినామీ ఎవరు? మరి ఆ నాసిరకం గోడ అని తెలిసి ఏ విధంగా మరి అధికారులు అనుమతినిచ్చారు? వాళ్ళ పైన మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. తిరుపతిలో తొక్కిసలాట జరిగినప్పుడు అప్పుడు కనుక మీరు సరైన చర్యలు తీసుకుని ఉంటే ఇప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగేవా అని ప్రశ్నిస్తున్నాను, జరుగుతాయా అని ప్రశ్నిస్తా ఉన్నాను. మరి ఎవరైతే అధికారులు ఉన్నారో గుడికి సంబంధించిన ఆదాయం మీద బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది, కానీ ప్రజల కనీస అవసరాలు తీర్చ తీర్చవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఎందుకు ఉండట్లేదని అడుగుతా ఉన్నాను. సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్తున్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు మీరు? సింహాచలంలో ఏడుగురు గోడ కూలి చనిపోతే ఏ విధమైన చర్యలు తీసుకున్నారు? మరి ప్రభుత్వం ఇది వైఫల్యం కాదా? మీకు బాధ్యత లేదా పవన్ కళ్యాణ్ గారు అని అడుగుతా ఉన్నాను. మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం అవ్వకుండా ప్రభుత్వం సరైన చర్యలు చేపట్టాలని, అలాగే మరొకసారి తొక్కిసలాటలు ఏమీ జరగకుండా కూడా సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.